నమస్తే, welcome to ANR news updates. Telangana లో సంచలనంగా మారిన ఫార్ములా ఈ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr మీద ఇప్పటికే ఏసీబీ 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా, ఇప్పుడు తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కేసు నమోదు చేసింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఈడీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. KTR తో పాటు ఐఏఎస్ అధికారులు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి పైన కూడా ఈడీ కేసు నమోదు చేయడం గమనార్హం. అయితే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇచ్చిన గ్రీన్ సిగ్నల్తో ప్రభుత్వం ఏసీబీకి లేఖ రాయగా 13(1)(a) 13(2) PC యాక్ట్తో పాటు 409, 120B సెక్షన్ల కింద KTR తో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై కూడా ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. దీంతో ktr అరెస్టు ఖాయమని, 7 ఏళ్ల జైలు శిక్ష పడుతుందని, కనీసం బెయిల్ కూడా రాదంటూ ప్రభుత్వం పెద్దలు రకరకాలుగా ప్రచారం జరుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీతో పాటు ఈడీ కూడా సీన్లో ఎంట్రీ ఇచ్చి కేసు నమోదు చేయడంతో సర్వత్రా సంచలనంగా మారింది. ఇదిలా ఉంటే KTR కు హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఏసీబీ తనపై పెట్టిన కేసులు కొట్టేయాలంటూ ktr హైకోర్టును ఆశ్రయించగా ఈ నెల 30 వరకు అరెస్ట్ చేయొద్దంటూ ఏసీబీకి ఆదేశాలు జారీ చేసింది. KTR పై ఏసీబీ నమోదు చేసిన కేసులో విచారణ మాత్రం కొనసాగించవచ్చని, ఆ విచారణకు ktr సహకరించాలంటూ ఆదేశించింది. మరోవైపు 10 రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీకి ఆదేశించింది. తదుపరి విచారణకు ధర్మాసనం ఈ నెల 21న వాయిదా వేసింది. అయితే హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం నిబంధనలు విరుద్ధంగా ఓ విదేశీ సంస్థ డబ్బులు చెల్లించారంటూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఏసీబీకి అక్టోబర్ 18న ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ చెల్లింపులతో ప్రభుత్వానికి 54.88 కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో ktr మంత్రిగా ఉన్న సమయంలో ఈ వ్యవహారం జరిగిందని, ఆయన అధికార దుర్వినియోగంతో పాటు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారన్న ఆరోపణలతో కేసు నమోదుకు ప్రభుత్వం గవర్నర్ అనుమతి కోరింది. కాగా గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి.
Yeah.